In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
మీ నెట్వర్క్లో ఉన్న రకరకాల పోర్ట్లు అలాగే అవి ఓపెన్గా ఉన్నాయా క్లోజ్డ్గా ఉన్నాయో చూపించడంతో పాటు పింగు రకరకాల కమాండ్స్ని మనకి చూపించడానికి పోర్ట్ ట్రైడ్ అనే Android అప్లికేషన్ ప్లే స్టోర్లో లభిస్తుంది. వన్స్ దీన్ని download చేసుకున్న తర్వాత దీంట్లో డివైజ్ ఇన్ఫో అనే సెక్షన్లో మనకి ఈ పర్టికులర్ డివైజ్కి సంబంధించి ఐపీ అడ్రస్ని కావచ్చు, ఎక్స్టర్నల్ ఐపీని, అలాగే మ్యాక్ ఐడిని, ఈ డీటెయిల్స్ అన్నింటిని మనం చూడవచ్చు. గేట్వే కావచ్చు, వీటిని చూడవచ్చు. వైఫై నెట్వర్క్కి సంబంధించిన డీటెయిల్స్, మొబైల్ నెట్వర్క్కి సంబంధించిన డీటెయిల్స్ని కూడా ఇది చూపిస్తూ ఉంటుంది. అలాగే లోకల్ నెట్వర్క్ అనే దాంట్లో ప్రజెంట్ లోకల్ నెట్వర్క్లో కనెక్ట్ అయిన పలు రకాల డివైజెస్, వాటి ఐపీ అడ్రస్లు, మ్యాక్ ఐడీలు ఇది చూపిస్తూ ఉంటుంది. వీటితో పాటు పోర్ట్ స్కానర్ అనే దాంట్లో మనకి ఓపెన్ పోర్ట్స్కు సంబంధించేసి పోర్ట్ స్కానింగ్ చేయవచ్చు. అలాగే మల్టీ ఐపీ పోర్ట్ స్కానర్ దాంట్లో మల్టిపుల్ ఐపీస్కి సంబంధించిన పోర్ట్, డిఫరెంట్ డివైజెస్కి సంబంధించిన పోర్ట్స్ని స్కాన్ చేయొచ్చు. ట్రేస్ రూట్ అనే దాంట్లో వచ్చేటప్పటికి ఒక పర్టికులర్ ఐపీ అడ్రస్ని కావచ్చు లేదా డొమైన్ నేమ్ని కావచ్చు, అది రిజాల్వ్ కావడానికి రూట్ని ట్రేస్ చేయొచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మన పర్టికులర్ డివైస్ నుంచి చేసి google.com సర్వర్కి రీచ్ అయ్యే లోపల అది డిఫరెంట్ పాస్లు ఎలాగైతే ఉంటుందో అది మొత్తం లిస్టు చూపించబడుతుంది. అలాగే పింగ్ అనే దాంట్లో మనకి ఒక పర్టికులర్ ఐపీ అడ్రస్ పింగ్ అవుతుందా లేదా అన్నది కూడా మనం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ google.com అనేది పింగ్ అవుతుందా లేదా చూడాలంటే కనుక సో అది ఎన్ని మిల్లీ సెకండ్స్లో మనకి డేటా పాకెట్స్ అనేది రిటర్న్ అయినా కూడా ఇక్కడ చూడవచ్చు. అలాగే పింగ్ గ్రాఫ్, అలాగే wake on LAN. For example ఒక నెట్వర్క్లో ఉన్న కంప్యూటర్ని కావచ్చు లేకపోతే ల్యాప్టాప్ని కావచ్చు, వేక్ ఆన్ ల్యాన్ ఫీచర్ ద్వారా, అంటే అది బయాస్లో ఎనేబుల్ చేయబడి ఉంటే కనుక మీ సిస్టమ్ని మొబైల్ నుంచి చేసి ఆన్ చేయాలంటే ఐపీ అడ్రస్ని అలాగే దాని మ్యాక్ ఐడిని ఇచ్చేసి వేక్ అనే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడి నుంచి ఇక అది స్లీప్ మోడ్లో ఉన్నప్పుడు ఇక్కడి నుంచి వేక్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ మనకి ఈ అప్లికేషన్ అందిస్తూ ఉంది.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.